అనేది గొప్పది. జీవితంలో జ్ఞానం పెరగాలంటే మనిషి వినాలి. శ్రవణం ద్వారా ఓపిక వహి ఓపిక వహించిన వాడు, సహనం మానవ లక్షణం అన్నారు. రామకార్యం కోసం వచ్చి మహత్కార్య సిద్ధి పొందవలసినటువంటి హనుమత్స్వామి ఇంత జరుగుతున్నా కూడా హనుమానపి విక్రాంత మహాబలవంతుడై చాలా గొప్పవాడు. నిజంగా తలుచుకుంటే చెట్టు మీద నుంచి దూకి ఒక్కసారి హనుమ ఆ రావణాసురుడిని నెత్తి మీద కొడితే వాడు తలకాయ పగిలి చేస్తాడు. అయినప్పటికీ కూడా ఇది తన పని కాదు అని ఊరుకున్నట్ట. హనుమానపి విక్రాంత సర్వం శుశ్రావ విస్మిత, అన్నీ కూడా వింటున్నాడు. రాక్షస స్త్రీలు మాట్లాడిన మాటలు, సీతాదేవిని మాట్లాడిన మాట, ఆ రావణాసురుడు మాట్లాడిన అన్నీ మా వింటున్నాడు. కానీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇంద్రియ నిగ్రహంతో, మనోనిగ్రహంతో, వాగ్ నిగ్ నిగ్రహంతో యాం కపీనాం సహస్రాణి శుభన్య శుభహూన్యపి అయుతాని చ దిక్షు సర్వాసు మార్గంతే సే సేయమాసాదిమయా చారేణతు సయుక్తేన. అప్పుడు అనుకుంటున్నాడు, ఆ చెట్టు కొమ్మ మీద నిలబడి కూర్చున్నటువంటి హనుమత్స్వామి అనుకుంటున్నట్ట, నాది నిరతిశయమైనటువంటి భాగ్య విశేషం, నా జీవితంలో భగవంతుడి యొక్క అనుగ్రహం ఎట్లా ఉంటుందో నేను తెలుసుకున్నాను. కోటాను కోట్ల వానరులు, ఎలుకబంట్లు, కొండంగలు, ఇంతమంది నాలుగు దిక్కులా కూడా సీతాన్వేషణకు వస్తే వారికి ఎవ్వరికీ కనబడకుండా దివ్యమైనటువంటి సీతాదేవి జగన్మాత జానకీదేవి నాకు కనబడింది కదా, నా అదృష్టమే అదృష్టం. ఇప్పుడు రామకార్యము పూర్తిగా నెరవేరింది, ఇప్పుడే నేను జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకున్నట్ట. ఇంతకాలం నిర్ణయించుకోవడం కాదు, ఇప్పుడే నిర్ణయించుకోవాలి అని ఒక్కసారి ఆనంద బాష్పాలు వచ్చాయట. ఆనంద బాష్పాల్లో సీతాదేవిని చూశాట. చూసి ఆమె ఇంతకీ ఈమె సీత అవునా కాదా అనుకున్నాడు. ఇంకా సందేహంలో పడ్డాడు. ఎందుకంటే పూర్తి నిర్ణయం జరిగే వరకు తన నిర్ణయాన్ని అనుకోకూడదు కదా. ఏవం బహువిధాం చింతాం, ఇట్లా అనేక రకాలుగా చి ఆలోచించినటువంటి హనుమత్స్వామి ఏవం బహువిధాం చింతాం చింతయిత్వా మహామతి, మనసులో బాగా జాగ్రత్తగా ఆలోచించాడు. మతిమంతుడు మహాపండితుడైన హనుమంతుడు ఈ విధంగా ఆలోచించాట. సంస్రవే మధురం వాక్యం వైదేహ్యా వ్యాజహారహ, జానకీదేవి వినేటట్లుగా ఆ ఒక మాట మొదలుపెట్టాడు. అయితే ఇక్కడ అనుకున్నట్ట, జానకీదేవికి నేను ఎవరో పరోక్షంగా తెలియాలని చెప్పి అనుకున్నట్ట. అయితే ఏ భాషలో మాట్లాడాలని నిర్ణయించుకున్నాడు. రాక్షస భాషలో మాట్లాడితే ఆయన మహాపండితుడు, ఎవరి భాష అయినా మాట్లాడగలడు. రాక్షస భాషలో మాట్లాడితే ఆమె గుండె పగిలి శరీరానికి ప్రమాదం ఏర్పడుతుంది. పోనీ సంస్కృతంలో మాట్లాడదామంటే అమ్మో ఇదేదో రావణాసురుడు మాయ, రావణాసురుడు గొప్ప పండితుడు కదా కనుక నన్ను రావణాసురుడు, ఎందుకంటే ఇప్పుడే వచ్చి బెదిరించి వెళ్ళాడు కనుక నన్ను చూసి కూడా రాక్షస మాయ అనుకొని అమ్మవారు బాధపడుతుందని ఏ భాషలో మాట్లాడాలని నిర్ణయించుకొని కోసల దేశపు భాషలో మాట్లాడాడు. అంటే అత్తగారి ఊళ్ళో మాట్లాడే యాస ఆ భాషలో మాట్లాడట. అంటే అయోధ్యాపురవాసులు మాట్లాడుకునే భాషలో మాట్లాడట. అట్లా మాట్లాడితే తన పుట్టింటి వాళ్ళు కాకుండా మెట్టింటి వాళ్ళు అయోధ్యలో ఉండే భాష మాట్లాడితే నా వాళ్ళు అనుకోన్నట్టుగా అమ్మవారిని ఉద్దేశిస్తూ, అంటే అమ్మవారు వినేటట్లుగా మా తనలో తాను మాట్లాడుకుంటున్నట్టు. ఏమని?
అమ్మవారికి బాగా కోసల దేశం భాష పరిచితం కనుక పరిచితమైన భాషలోనే మనం కూడా ఎక్కడికైనా వెళితే ఎవరన్నా తెలుగు మాట్లాడితే అమాంతం ఊరుకుంటూ పోయి అడుగుతాం. అట్లాగా పరిచితమైన భాష ఉంటే ఆత్మ అనేది ఆకర్షణ పొందుతుంది కనుక అమ్మవారు నా వైపు కరుణతో నన్ను దయతో చూడాలి అనేటువంటి ఉద్దేశంతో అమ్మవారిని అమ్మవారికి ఉద్దేశించి మాట్లాడట. నిశమ్య సీతావచనం కపేశ్చ దిశ సర్వాః ప్రదిశిష్య వీక్ష సం ఆనందపడిపోతున్నాడు సీతాదేవి యొక్క దర్శన భాగ్యం కలిగిందని. ఉపాసన సిద్ధినటువంటి ఉపాసన సిద్ధి పొందినటువంటి భక్తుడు ఉపాసన ఉపాసకుల్లాగా ఆంజనేయ స్వామి మొదలుపెట్టాట. అందుకనే మొట్టమొదటి సుందరకాండ ప్రారంభంలో ఏం చెప్పాం మనం? చంద్రబింబ సమాకారం వాంఛితార్థప్రదాయకం. మన మనసులో ఉండే కోరికలు సమస్తమైన కోరికలు తీరాలంటే సుందరకాండ శ్రవణం చేయాలి. ఎవరైతే సుందరకాండ శ్రవణం చేస్తారో వాంఛితార్థప్రదాయకం. ఇక్కడ హనుమత్ స్వామి కూడా సీతాన్వేషణకు వచ్చి అతని యొక్క వాంఛ అయినటువంటి సీతా సందర్శన చేశాడు కనుక జీవితంలో విజయం పొందాలన్నా అభ్యుదయ పరంపరలు పొందాలన్నా ఈ సుందరకాండని శ్రవణం చేయాలి అన్నారు. అమ్మవారికి అమ్మవారి దగ్గర అమ్మవారు వినేటట్లుగా మొదలుపెట్టాడు. ఆ కొమ్మల మీద నుంచి కొంచెం రెండు కొమ్మలు మళ్ళీ మూడు కొమ్మలు దిగాట. ఎందుకంటే అమ్మవారికి వినపడాలి, అమ్మవారిని ఉద్దేశిస్తూ పరోక్షంగా తాను మాట్లాడాలని. తత శాఖాంతరయలీనం దృష్ట్వా చలిత మానస వేష్టింతం వస్త్రం తం విద్యుహు. ఈ విధంగా కొమ్మల మధ్యలో కూర్చున్నారట స్వామి. చిన్న వస్త్రం కట్టుకున్నారట, చిన్న ఆకారంతో ఉన్నారట, మూతి ఎర్రగా ఉందట. సొట్టబడ్డటువంటి దవడ కలిగినటువంటి హనుమత్ స్వామి చలించిన మనస్సు లేకుండా ప్రశాంతంగా ఉన్నారట. ఇట్లా రామచంద్రమూర్తి యొక్క దివ్యమైనటువంటి చరిత్ర అంతా కూడా మాట్లాడాడు. రాజా దశరథో నామ అని రామచంద్రమూర్తి యొక్క చరిత్ర అంటే బాలకాండ నుంచి కిష్కింధాకాండ వరకు ఆ రామచంద్రమూర్తి యొక్క చరిత్ర అంతా కూడా మెల్లిగా మధురమైనటువంటి కోసల భాషలో సీతాదేవికి అర్థమయ్యేటట్లుగా తాను గానం చేశాట. చిన్నగా శబ్దం చేయకుండా గానం చేశాట. అప్పుడున్న పరిస్థితి ఏంటంటే అంతవరకు రావణాసురుడు వచ్చి బాగా బెదిరించి వెళ్ళటం వల్ల నిద్రాభంగమైనటువంటి రాక్షస స్త్రీలు తెల్ల తెల్లవారుతుంటే వాళ్ళు నిద్రపోయారట. ఇది మాయ, యోగమాయా ప్రభావం వల్ల అక్కడుండే రాక్షస స్త్రీలు అంతవరకు హడాడు చేసిన వాళ్ళు కాస్త హాయిగా ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నారట. ఈ చెట్టు మీద కూర్చున్న హనుమత్ స్వామి మెల్లిగా పాట పాడుతున్నాడు, గానం చేస్తున్నాడు. అంటే దశరథ మహారాజు కోసల సామ్రాజ్యాన్ని పరిపాలించేటువంటి సూర్యవంశ చక్రవర్తి అయిన దశరథ మహారాజు, ఆయనకి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. అట్లా చాలా కాలం సంతానం లేకపోతే పుత్రకామేష్టి అని యాగం చేస్తే నలుగురు సంతానం కలిగారు, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. ఆ తర్వాత అన్ని అనేకమైన విషయాలు చెప్తూ సీతాదేవి బంగారు తల్లి అయినటువంటి సీతామహాలక్ష్మిని వివాహం చేసుకున్నాడు, శివధనుర్భంగం చేశాడు. ఆ తర్వాత పితృవాక్య పరిపాలన కోసం కైకేయి వరాల ప్రకారం రామచంద్రమూర్తి అరణ్యవాసంతో సీతా లక్ష్మణ సమేతంగా అరణ్యవాసం వచ్చాడు. ఆ తర్వాత దుర్మార్గుడైనటువంటి రావణాసురుడు సీతాదేవిని అపహరించాడు. ఆ తర్వాత సుగ్రీవుడితో స్నేహం చేశాడు. ఆ సుగ్రీవుడికి స్నేహం చేసినటువంటి వాడు హనుమంతుడు. ఇట్లా కథంతా మొదలు పెడితే ఈమె అనుకుందట, మనిషి కనబడటం లేదు, ధ్వని వినపడుతోంది. ఈ ధ్వని ఎక్కడి నుంచి వచ్చిందా అని మెడ ఎత్తి చూసిందట. మెడ ఎత్తి చూస్తే ఆ కొమ్మల మధ్యలో గుబురుగా ఉండేటువంటి సింసుపా వృక్షం యొక్క కొమ్మల మధ్యలో నుంచి ఒక వెలుగు రేఖ ప్రచరి ప్రసరించినట్టుగా స్వామికి స్వామి కనబడ్డట. హనుమత్ స్వామిని అమ్మవారు కరుణా దృష్టితో చూసింది. హరయే నమః. అమ్మవారు వెంటనే అనుకుందిట, ఏదో నా మనసులో ఉండే పిచ్చి తప్పించి ఇది మానసిక వికారం, నిద్ర పట్టని వాడి కలలు ఎట్లా వస్తాయి, ఇది కల అనుకుందట. కానీ అనుకుందట కల ఎట్లా వస్తుంది, నిద్రపోయిన వాడికి కల వస్తుంది కానీ మామూలుగా కల రాదు కదా, ఇది స్వప్నం కాదు. స్వప్నోమ స్వప్నోమయాం వికృత్య, మనోవికారం కలగటం వల్ల, మనసు సరిగ్గా లేకపోవడం వల్ల వానర రూపం నాకు కనబడింది. అక్కడ ఉన్నవాడు వానరుడు కదా, కనుక వానర రూపం కనపడింది అనుకుందిట. మళ్ళీ శాస్త్రంలో ఏం చెప్పారంటే, కలలో కనుక వానరం కనబడితే పీడ వస్తుంది, కలలో వానరం కనబడితే అది పీడ పీడాకారకంట. కనుక నాకు చెడ్డ కల వచ్చింది అనుకుందిట. చీచి కాల అసలు నిద్రపోతే కదా కల వచ్చేది, ఇది కల కాదు నిజం అనుకుందిట. ఈ విధంగా అనేకంగా ఆలోచిస్తూ అట్లా అట్లా తదేకంగా చూస్తోందట, హనుమత్ స్వామిని చూస్తోందట. అప్పుడు హనుమత్ స్వామి అనుకున్నట్ట, నా అదృష్టం కదా అమ్మవారు ఇప్పుడు నన్ను చూసేటువంటి అదృష్టం కలిగింది. నేను అమ్మవారిని చాలా దీర్ఘకాలం అంటే కొద్ది సమయం ముందు చూసినప్పటికి కూడా అమ్మవారు కనబడిందని వెంటనే అక్కడి నుంచి రెండు చేతులు ఇట్లా కట్టుకొని దాసాంజనేయుడు అంటారు. ఈ సుందరకాండలో హనుమత్ స్వామి యొక్క రూపాలు మనకు అనేక రూపాలు కనబడతాయి. మొట్టమొదటగా సముద్రాన్ని లంఘించే సమయంలో ఆ సమయంలో వీరాంజనేయుడు అన్నారు. ఆ తర్వాత దాసాంజనేయుడు. ఇక్కడ దాసాంజనేయుడు అంటే చేతులు కట్టుకున్నటువంటి హనుమత్ స్వామి. మనకు ఎక్కువగా హనుమత్ స్వామి యొక్క రూపాలు ఇట్లాగే కనబడతాయి. అంటే సీతాదేవి ఎదురుగా ఉండేటువంటి హనుమత్ స్వామి దాసాంజనేయుడుగా ఉంటాడు. ఇంకా బాగా ఆలోచించాలంటే మనకి విగ్రహం దగ్గర సీతారాముల లక్ష్మణుల దగ్గర ఉండేటప్పుడు హనుమత్ స్వామి ఒక కాలుని మడిచి ఒక కాలుని నిలబెట్టి ఇట్లా దాసుడుగా ఉంటాడే, ఆ రూపంలో హనుమత్ స్వామి సీతాదేవి కనబడ్డాట, దాసాంజనేయమూర్తి. ఇక్కడ సుందరకాండలో మనకి హనుమంతుడి యొక్క వివిధమైనటువంటి భిన్న రూపాలు కనబడతాయి. ఒకటి దాసాంజనేయుడు.